Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా మనం చీపురు కానీ ఏదైనా బుక్ చేసినప్పుడు కానీ ఇలా రోల్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అట్ట ముక్కలు ఇట్లా వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వీటితో బ్యూటిఫుల్ ఆర్గనైజ్ అయితే చేసి చూపిస్తాను జీరో కాస్ట్లోని. ఇలా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మనం కేక్ తెచ్చుకున్న తర్వాత కేక్ కింద ఇలాంటి అట్ట ముక్క అనేది ఉంటూ ఉంటుంది కదా, దాన్ని వేస్ట్గా పడేయకుండా నేనైతే ఉంచుకున్నాను. ఉంచుకొని దాన్ని గిఫ్ట్ పేపర్ని అయితే అతికిచ్చేసుకున్నాను. అలాగే ఇట్లా కట్ చేసుకున్న రోల్స్ కూడా మనం గమ్ముతో అంటించేసుకోవాలి నీట్గాన. మనం ఏ సైజులో అయితే కట్ చేసుకున్నా సైజులోనే అంటించుకున్నా పర్లేదు, లేదంటే క్లాత్ అంటించుకున్నా పర్లేదు, మీ ఇష్టం అనమాట. మనం ఇంట్లో ఉంటే నా ఇంట్లో ఉంది గిఫ్ట్ పేపర్, అందుకనే నేను అంటించేసుకున్నాను. ఇలా నీట్గా అంటించేసుకున్న తర్వాత మన కింద అట్ట ముక్క ఉంది కదా, దానికైతే మనం గమ్ముతో అయితే అంటించేసుకోవాలి. ఫెవిక్విక్ అయినా పర్లేదు, గమ్ము అయినా పర్లేదు. ఇలా అంటించేసుకుంటే మనకి బ్యూటిఫుల్ పెన్ స్టాండ్ అనేది రెడీ అయిపోయింది కదా. వీటిని చాలా విధాలుగా వాడుకోవచ్చు. గాజులు కావాలంటే గాజులు వేసుకోవచ్చు, పెన్ కానీ స్పూన్స్ కానీ మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. జీరో కాస్ట్లో అయితే తయారైపోయింది కదా. యూస్ఫుల్ అనిపించేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత అందంగా అయితే ఉంది కదా. నేనైతే ఇలా సింపుల్గానే టేబుల్ మీద పెట్టి అయితే యూజ్ చేసుకుంటున్నాను. మీకు కూడా యూస్ఫుల్ అనిపించేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా కేకులు తెచ్చుకున్నప్పుడు కేక్ బాక్స్లు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఇట్లా వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వీటితో అయితే మంచి ఆర్గనైజ్ అయితే చేసి చూపిస్తున్నాను జీరో కాస్ట్లోనే. ఇలా మనం పిల్లలది ఏదైనా పైన ఉన్న పార్ట్ని అయితే ముందు కట్ చేసేసుకోవాలి. బాక్స్ పైన ఉన్న పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత ఏదైనా పిల్లలది పాత టీ షర్ట్ తీసుకొని దీనికి తొడిగేసుకోవాలి. తొడిగేసుకొని మనం కట్ చేసుకున్న పైన ఉన్న పార్ట్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా పైన నుంచి లోపలికి వేసేసుకుంటే మనం గట్టిగా ఉంటుంది అనమాట. ఇది డస్టింగ్ టేబుల్ కానీ లేదంటే పిల్లలకి ఇలాగా చిన్న చిన్న ప్యాంట్లు లాంటివి పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నచ్చిలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఏదైనా మన ఇంట్లో అట్టముక్క ఉంటే ఇలా ఈ సైజులో అయితే మనం తీసేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా ఇలా నాలుగు పలకలు సమానంగా ఉన్నట్లు తీసుకొని మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా క్రేజ్ తోటి డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుంటే మనకి ఈ షేప్లు అనేది వస్తూ ఉంటుంది కదా. ఇలాంటి మీషోలోని ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేస్తూ ఉంటాము ఎన్నో డబ్బులు పెట్టి. అలా కాకుండా జీరో కాస్ట్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలకి డ్రాయింగ్ కలర్స్ అనేది ఉంటుంది కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన కలర్ డ్రా చేసేసుకొని ఏదైనా చిన్న అట్టముక్కలు రెండు తీసుకొని గమ్ముతో అంటించేసుకోవాలి. అలాగే పెద్దది ఒకటి తీసుకొని ఇలాగ అంటించుకున్న తర్వాత మనకు వాల్కి అంటించుకున్నట్లయితే బ్యూటిఫుల్ వాల్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఏదైనా ఫ్లవర్ బుక్కి పెట్టుకోవడానికి, చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. వేస్ట్గా పడేసే వాటితో మన ఇంట్లో అందంగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, జీరో కాస్ట్లో అయితే రెడీ అయిపోయింది కదా. యూస్ఫుల్ అనిపించి ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ టిప్ ఏమైనా, మనం కోల్గేట్ తెచ్చుకున్నప్పుడు కోల్గేట్ డబ్బాలు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వాటితో బ్యూటిఫుల్ ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇలా రెండు డబ్బాలు తీసుకొని మిడిల్కి మనం మార్గతో డ్రా చేసుకొని సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్ని కానీ లేదంటే గిఫ్ట్ పేపర్ని కానీ తీసుకొని గమ్ముతో అతికిచ్చేసుకోవాలి. అతికిచ్చేసుకుంటే ఇలా బ్యూటిఫుల్ పెన్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకు టేబుల్ మీద ఇచ్చేసుకోవచ్చు, లేదంటే మనం డైనింగ్ టేబుల్ మీద స్పూన్ లాంటివి పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. నచ్చిలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, జర్నీలు చేసేటప్పుడు మనకు వామిటింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. చాలామందికి ట్యాబ్లెట్లు వేసుకుంటారు, చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి.
ఒక కచ్చిప్లోని ఒక స్పూన్ బియ్యము, రెండు కర్పూరము తీసుకొని మనం మూటలో కట్టేసుకొని మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని జర్నీ టైంలోని స్మెల్ చూసినట్లయితే వామిటింగ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నచ్చేలా అంటే ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి హార్లిక్స్ తెచ్చుకున్న తర్వాత కంపౌండ్ డబ్బాలు అనేవి పడేస్తూ ఉంటాం కదా, కాంప్లైంట్ డబ్బాలు పడేయకుండా వీళ్ళతో బ్యూటిఫుల్ టిప్ అయితే చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా లెగ్గిన్లోనైతే చిన్న పీస్ అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని దీనికి తొడిగేసుకోవాలి, లేదంటే చిన్న పేపర్ని మనం గిఫ్ట్ పేపర్ని అతికిచ్చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా అతికిచ్చేసుకొని నాలుగు పక్కల లోపలికైతే మడిచేసుకొని క్లాత్ని అయితే కూడా మడిచేసుకొని మనం పిన్నులు కొట్టేసుకోవాలి నాలుగు పక్కల, లేదంటే ఫెవిక్విక్ అంటించేసుకుని అంటిపోతుంది. ఇలా పిన్నులు కొట్టేసుకున్న తర్వాత ఇందులో మన పోలిథిన్ కవర్లు అనేవి మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటాం కదా, ఇందులో పెట్టి ఇచ్చేసుకున్నట్లయితే ఎవరికి తెలియదు. నచ్చేలా ఉంటే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా పాత నైటీలు వేస్ట్గా పడేస్తూ ఉంటాం. పాత నైటీలతో అయితే టిప్ అయితే చిన్న ఫాలో అయిపోయింది. వీడియోలో చూపించినట్లుగా హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ దాన్ని ఒక హాఫ్ ఫోల్డ్ చేసుకుంటే ఇలా మనకు నాలుగు ఫోల్డ్ అనేవి వస్తాయి కదా. దీన్ని ఏమైనా మన మిషన్ మీద కానీ చేతితో కానీ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు చిన్నపిల్లల కింద వేయడానికి టాయిలెట్ అటు వేస్తే వాష్ చేసుకోవడానికి బాగుంటుంది, లేదంటే మనం వాష్రూమ్ దగ్గర కూడా మ్యాట్ కింద వాడుకోవచ్చు. ఇలా పడేసి వాటితో యూస్ఫుల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే డెఫినెట్గా చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా లెగ్గిన్లోంచి చిన్న మనకి చెయ్యి ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు అయితే తీసేసుకొని ఇలా చేతి కుట్టు అయితే వేసేసుకోవాలి. పైనుంచి కిందనేమైనా ఒక రబ్బర్ బ్యాండ్ తోటి మనం ఇలాగ రెండు మూడు సార్లు తిప్పేసుకుంటే మనం రబ్బర్ బ్యాండ్ తోటి బంద్ చేసుకుంటే అయిపోతుంది ఈజీగానే. ఇలా కింద పక్క రబ్బర్ బ్యాండ్ కానీ చిన్న తాడుని కానీ కట్టేసుకున్న తర్వాత దీన్ని మనం రిటర్న్ వైపు చేసేసుకుంటే ఇలా మనకు పౌచ్లాగా అన్నది వస్తుంది కదా. ఈ ఎండాకాలంలో పిల్లలకి స్కూల్కి వాటర్ బాటిల్ కానీ మనం స్కూటీ మీద వెళ్ళేటప్పుడు కానీ పానీ అనేది తీసుకెళ్తూ ఉంటాం కదా, వేడెక్కిపోతూ ఉంటుంది. ఎండాకాలం కాకుండా ఇందులో పెట్టేసి మనం స్కూటీ తగిలించుకున్నా సరే వేడి కాకుండా ఉంటుంది. యూస్ఫుల్ అనిపించాలంటే డెఫినెట్గా ట్రై చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ ప్రతి ఒక్కరం ఫ్రిడ్జ్ అనేది వాడుతున్నాం కదా ఫ్రెండ్స్, కానీ ఫ్రిడ్జ్లో ఐస్ తీసేటప్పుడు చాలామంది తప్పు అయితే చేస్తూ ఉంటారు. అలా కాకుండా చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఫ్రిడ్జ్లో చాకులు స్పూన్లు పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ అనేది పాడైపోతుంది, కరెంట్ షాక్ కూడా కొట్టే అవకాశం ఉంది. అలా కాకుండా చిన్న టిప్ అయితే ఒకసారి చేసి చూడండి. ఫ్రిడ్జ్లో మనకు ఐస్ బటన్ ఇస్తాడు కదా, దాన్ని ఆన్ చేసి దాన్ని ఆఫ్ చేసి ఉంచేస్తే హాఫ్ అన్ అవర్లో ఫ్రిడ్జ్ అనేది కరిగిపోతుంది ఐస్. తర్వాత మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేసిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. లేదంటే నెక్స్ట్ ఇలా మన చాకులు పెట్టడం వల్ల పక్కన ఫ్రిడ్జ్కి సెన్సిటివ్గా ఉండడం వల్ల ఐస్ గడ్డ కడుతుంది కదా, అది పాడైపోతుంది, ఫ్రిడ్జ్ కూడా పాడవుతుంది. నచ్చేలాంటి టిప్ అయితే ఫాలో అయిపోయింది. మన ప్రతి ఒక్కరు మిషన్ అనేది ఉంటూ ఉంటుంది కదా, కుట్టినా కుట్టకపోయినా. అలాంటప్పుడు ఒక్కోసారి ఎలాంటి బట్టలు కుట్టినా సరే పీస్ అన్నది వచ్చేస్తుంటుంది, వాటి మాటికి మనం సూది అనేది మారుస్తూ ఉంటాము, అయినా సరే క్లాత్ ముక్క పీసులా లాగేస్తుంటుంది. అలాంటప్పుడు అయితే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఏదైనా మనం అల్యూమినియం పేపర్ తీసుకొని ఒక నాలుగైదు సార్లు రఫ్ చేసినట్లయితే స్టిచ్చింగ్ బాగా వస్తుందండి. యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. నెక్స్ట్ ఇలా పాత పిల్లో కవర్ని అయితే మనం పడేస్తూ ఉంటాము. పాత పిల్లో కవర్లు పడేయకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. మన ఇంట్లో ఓల్డ్ టాపులు కానీ నైటీస్ కానీ ఉంటాయి కదా, ఇలా పిల్లో కవర్ లోపల పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని బాగా చూసుకున్న తర్వాత మనం చేతి కుట్టేసేసుకోవాలి ఫోల్డ్ వైపు. ఇలా మనం డోర్ మ్యాట్ కింద యూజ్ చేసుకున్నట్లయితే వర్షాకాలంలో వాడుకోవడానికి బాగుంటుంది, యూస్ఫుల్ కూడా అవుతుంది. నచ్చాలంటే ట్రై చేయండి. నెక్స్ట్ కరివేపాకు అనేది తెచ్చుకున్న తర్వాత టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అయిపోయింది. కరివేపాకుని బాగా వాష్ చేసుకొని ఫ్యాన్ దగ్గర అయితే పొదులు లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా న్యూస్ పేపర్ కింద వేసుకొని ఒక స్పూన్ బియ్యం వేసుకొని పైనుంచి వేరే న్యూస్ పేపర్ వేసుకున్నా పర్లేదు, లేదంటే ఇలా గట్టిగా చుట్టేసుకొని ఒక ఫోల్దిన్ కవర్లో ఉంచితే టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ ఏమన్నా ఏంటి ములంకాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ములంకాయలే మా ఫ్రెండ్ అయితే సెలవుకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది, చాలా ఎక్కువ అయితే తీసుకొచ్చింది అనమాట. నేను నీటిలో ఎక్కువ రోజులు ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ములంకాయలు శుభ్రంగా మనం కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని కట్ చేసుకొని ఒక పేపర్ అయితే వేసేసుకొని దాని పేపర్లో పెట్టేసి మనం పోలిథిన్ కవర్లో కొద్దిగా కుకింగ్ ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ముక్కలకి అప్లై చేసేసిన తర్వాత కిందన ఒక పేపర్ వేసేసుకొని ఒక కవర్లో ఉంచినట్లయితే మనకి టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. కానీ ములంకాయలు తెచ్చిన తర్వాత ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అయ్యానో, కర్రీ వండిన తర్వాత నాకు ఫస్ట్ టైం అయితే తెలిసింది ములంకాయల గురించి. కర్రీ ఎంత చేదుగా ఉందో ఫ్రెండ్స్, అసలు కాకరకాయ కన్నా చేదుగా ఉంది, ఎవరూ తెలియదు, పడేసామన్నమాట. ములంకాయలు కూడా చేదుగా ఉంటాయని నాకు ఫస్ట్ టైం తెలిసింది. మీలో ఎవరికన్నా తెలిసిలా ఉంటే ములంకాయల కూర కూడా చేదుగా ఉంటుందని కామెంట్స్లో చిన్న కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఫస్ట్ టైం అనమాట ములంకాయల కర్రీ ఎంత చేదుగా ఉంది, నేను పడేసాను ఫ్రెండ్స్. కానీ తను చెప్తే బాధపడుతుందని నేనేం చెప్పలేదన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ టిప్ ఏమోనా, ఇలా మనం కవర్లో మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వాటితో మంచి ఆర్గనైజ్ అయితే ఫ్లవర్స్ బుక్ అయితే చేసి చూపిస్తున్నాను, లాస్ట్ వరకు చూసేయండి. ఇలా మనం వేణు మనం నొక్కి పెట్టి తీసుకొని ఇలా మనం ఏను ఎంత పొడవు అయితే వస్తుందో అంత పొడవు అయితే కట్ చేసుకొని కవర్ ఎన్నిసార్లు అయితే ఫోల్డింగ్ వస్తుందో అన్నిసార్లు కూడా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే మంచి మనకి జీరో కాస్ట్లోనే మంచి ఫ్లవర్ బుక్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కట్ చేసేసుకొని ఒక దారాన్ని అయితే తీసేసుకొని చుట్టేసుకోవాలి గట్టిగాన, కింద పక్క ఇలా రోల్లా చేసేసుకొని మనం ఇలా మనకి ఎన్ని ఫోల్డింగ్స్ వస్తాయి అన్ని ఫోల్డింగ్స్ కూడా మనం ఇలా చేతితో గట్టిగా పట్టేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇలా దారం తీసి కింద పక్క అయితే టైట్గా ముడేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్నదాన్ని మనం కత్తిరితో కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఓపెన్ చేస్తే మనకు బ్యూటిఫుల్ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. ఇంట్లో బైండింగ్ వైర్ అనేది ఉంటుంది కదా, లేదంటే ఏదైనా ఒక చిన్న చిన్న పతలా ఉన్న ఊసల్లో అయితే తీసేసుకొని మనం నాలుగైదు ఫ్లవర్స్ చేసుకొని ఫ్లవర్ బుక్కీలో పెట్టుకున్నట్లయితే జీరో కాస్ట్లోనే మనకి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే తయారైపోతుంది. ఇదే కలర్ రెడ్ కలర్లో చేసేయాలంటే చాలా అందంగా ఉంటుందండి ఫ్రెండ్స్. నచ్చేయాలంటే డెఫినెట్గా ట్రై చేయండి. నేను నాలుగు ఫ్లవర్స్ అయితే చేసుకున్నాను. ఫ్లవర్స్ చేసుకొని ఇలా మనం ఫ్రిడ్జ్ మీద అయితే డెకరేటివ్ కింద పెట్టుకున్నాను అనమాట. మీకు నచ్చేలా ఉంటే మీరు కూడా ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి. చూడండి ఎంత అందంగా అయితే వచ్చేసాయి కదా. సింపుల్గా ఐదు నిమిషాల్లో మనం చేసుకోవచ్చు అనమాట. ఈ ఫ్లవర్స్ అయితే నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ చాలామందికి మేకప్ వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళైతే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఫేర్ అండ్ లవ్లీ కొద్ది పౌడర్ కొద్ది రోజు వాటర్ తీసేసుకొని మనం ఇలా చేతిలో మిక్స్ చేసుకొని ఇలా మన ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే చాలా గ్లోగా కనపడుతుంది. అంటే మనం కూడా మేకప్ వేసుకున్నట్టు ఉంటుంది. నచ్చిలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి.
చూడండి, ఆరిపోయిన తర్వాత నార్మల్గా ఉంటుంది. ఇలాంటి నెట్ట కవర్లు అనేవి తెచ్చుకున్న తర్వాత మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఈ నెట్ట కవర్లు అయితే మంచి టిప్ అయితే చూపిస్తున్నాను, చూసాను ఫ్రెండ్స్. ఇలా నాలుగైదు కవర్లు అయితే ఒక దగ్గర పెట్టుకున్న తర్వాత ఒక దాంట్లో ఒకటి మడత పెట్టేసుకొని ఒక లాస్ట్లో కవర్ అయితే ఉంచేసుకొని లాస్ట్కి దూర్చేసుకొని మనం ఇలా స్క్రబ్బర్ కింద ఫోల్డ్ చేసేసుకొని ముడి వేసుకున్నట్లయితే మనం సామాన్లు తోముకునే స్క్రబ్బర్ అనేది తయారైపోతుంది. డెఫినెట్గా యూస్ఫుల్ అనిపించేలా ఉంటే ట్రై చేయండి. ఇవే మనం మార్కెట్లో కొంటూ ఉంటాం కదా ట్వంటీ రూపీస్కి టెన్ రూపీస్కి, అలాంటివి మనం పడేసే వాటితో ఇంట్లోనే మనం ఈజీగా స్క్రబ్బర్ అనేది తయారు చేసుకోవచ్చు. వీటితో దోముకున్నా సరే చాలా నీట్గా వస్తాయండి. యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి. ఇందులో ఏ టిప్ నచ్చినా సరే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.